హాయ్ అండి, ఈరోజు అయితే మీకు నేను నోరువూరించే చేపల పులుసు అయితే పరిచయం చేయబోతున్నాను. ఈ చేపల పులుసు ఒకసారి టేస్ట్ చూసారంటే ఎలా ఉందండి మీరే తర్వాత చెప్తారని. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చేపలు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. దాంట్లో కల్లుప్పు, సాల్టు, ధనియాల పొడి, కారం, పసుపు అన్నీ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి ముక్కలకైతే బాగా పట్టించాలండి. ముక్కలకి బాగా పట్టిస్తే మాత్రం ముక్క బాగా టేస్ట్గా ఉంటుంది. అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా అటు ఇటు కలుపుతూ ప్రతి ముక్కకి మసాలా పట్టేలాగా ముక్కలు అయితే బాగా కలుపుతూ ఉండాలండి. ఇలా కలపడం వల్ల ముక్క అయితే మంచి టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. చేపలకి గ్రేవీ అయితే సిద్ధం చేసుకున్నానండి. ఉల్లిపాయ టమాటా కలిపిన గ్రేవీ అండి. ఇప్పుడు ముందుగా బాణీ పెట్టుకొని బాణీలో ఆయిల్ వేసుకొని దాంట్లో గ్రేవీని అయితే వేసేసుకున్నాను. ముందుగా రెడీ చేసుకున్న గ్రేవీ. పచ్చిమిరపకాయలు మీ స్పైసీని బట్టి వేసుకోవచ్చు. గ్రేవీ మాత్రం బాగా ఉడకాలండి, పచ్చి వాసన అయితే రాకూడదు. పచ్చివాసన వస్తే కర్రీ అయితే బాగోదు. చూస్తున్నారు కదా ఎలా వచ్చింది గ్రేవీ. అలా వచ్చిన తర్వాత ముక్కలు అయితే వేసుకోవాలండి. ముక్కలన్నీ ఒకటి తర్వాత ఒకటిగా పంటుకోకుండా వేసుకొని ముక్కలు వేసుకొని బాగా అటు ఇటు కదపాలండి. తర్వాత చింతపండు పులుపు అయితే వేసుకొని ముక్కలు బాగా ఒకసారి అటు ఇటు కుదు కుదపాలండి. చూస్తున్నారు కదా మీరు కూడా, చింతపండు పులుపు అయితే వేసేయడం అయిపోయింది. ఇప్పుడు ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఎక్కువసేపు అయితే చేపల పులుసు అయితే మరగకూడదండి. చేప ఉడుకు చెడిందని అంటారు, తెలిసిందే కదా. చూసారా, చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందండి మీకే తెలుస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. బాగుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you. Like చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.